అఖండ టూ మూవీలో నందమూరి బాలకృష్ణ గారి లుక్ లీక్ అయిపోయింది. దీంతో అభిమానుల ఆనందానికి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో రూపొందుతున్న తాజా చిత్రం అఖండ టూ. రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరి కలయికలో వచ్చిన అఖండ చిత్రానికి సీక్వెల్ ఇది. First part blockbuster hit అవ్వడంతో రెండో భాగంపై భారీ అంచనాలు నెలకొన్నాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈసారి బాలయ్యను అఘోరాగా బోయపాటి శ్రీను ఎలా ప్రజెంట్ చేస్తారో అని ఫ్యాన్స్ అంతా కూడా ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తుండగా తాజాగా ఆ పాత్రకు సంబంధించిన న్యూ లుక్ ఒకటి బయటకు వచ్చేసింది. కోవిడ్ పాండమిక్ తర్వాత నందమూరి బాలకృష్ణ గారి సినీ కెరియర్ పూర్తిగా మారిపోయింది. అంతకుముందు వరుస ఫ్లాప్లతో సతమతమైన బాలయ్య అఖండ సినిమాతో సక్సెస్ ట్రాక్ ఎక్కారు. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు సాగుతూ ఉన్నారు. ఇప్పటికే భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ సినిమాలతో హిట్లు అందుకున్నారు. బ్యాక్ టు బ్యాక్ నాలుగు సార్లు వంద కోట్ల క్లబ్లో చేరిన సీనియర్ అనిపించుకున్నారు. ఇప్పుడు అఖండ టూ చిత్రంలో మరోసారి బాక్సాఫీస్ దగ్గర తాండవం చేయడానికి రెడీ అవుతున్నారు నందమూరి బాలకృష్ణ గారు. ఇక అసలు విషయం ఏంటంటే లేటెస్ట్గా ఈ సినిమా నుంచి బాలకృష్ణ గారి లుక్ రివీల్ అయిపోయింది. అఖండ టూలో బాలకృష్ణ గారి డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్న సంగతి తెలిసిందే. వాటిలో అఘోర పాత్ర కూడా ఉంది. మొదటి భాగాన్ని మించి అత్యంత పవర్ఫుల్గా ఈ క్యారెక్టర్ బోయపాటి శ్రీను గారు డిజైన్ చేసినట్లుగా టాక్ ఉంది. ఇందులో నందమూరి బాలకృష్ణ గారు నుదుటిన నామాలు, మెడలో పెద్ద రుద్రాక్ష మాలలతో అఘోరా గెటప్లో ఉన్నారు. సెట్స్లో దిగిన ఈ పిక్ నెట్టింట ఎంతగానో వైరల్గా మారింది. బాలయ్య లుక్ చూస్తున్న ఫ్యాన్స్ ఈసారి పాన్ ఇండియా స్థాయిలో అఖండ రుద్ర సికిందర్ ఘోర తాండవం చూపించబోతున్నామని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. శివతత్వం, హిందూ దేవుళ్ళు, దేవాలయ పరిరక్షణ వంటి అంశాలతో కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా అఖండ చిత్రాన్ని తెరకెక్కించారు బోయపాటి శ్రీను గారు. అప్పుడు తెలుగులో మాత్రమే రిలీజ్ చేశారు. యూట్యూబ్లో హిందీ వెర్షన్కు వచ్చిన రెస్పాన్స్ను దృష్టిలో పెట్టుకొని అఖండ టూ తాండవం చిత్రాన్ని యూనివర్సల్ సబ్జెక్టులతో పాన్ ఇండియా మూవీగా రూపొందిస్తూ ఉన్నారు.